Hi అండి, welcome back to my channel Fortune Tarot. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ లైఫ్లోకి ఏం మంచి రాబోతుంది, మీ లైఫ్లో ఏం మంచి జరగబోతుంది. నా ఇంట్యూషన్కి అయితే ఈ రీడింగ్ చేయమని వచ్చిందండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అందరూ హ్యాపీ మోడ్లో ఉంటారు. సో నాకు పదే పదే మీ లైఫ్లోకి హ్యాపీనెస్ వస్తుంది అని దీని మీద నాకు రీడింగ్ చేయమని నా ఇంట్యూషన్ చెప్పింది. సో ఈరోజు రీడింగ్ చూసే మా వ్యూవర్స్ లైఫ్లో ఏం మంచి రాబోతుంది చూద్దాం. Please universe, please guide me. Please universe, చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రాబోతుంది, ఏం మంచి జరుగుతుంది. Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రాబోతుంది, చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రాబోతుంది. Please universe, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రాబోతుంది, చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రాబోతుంది, మంచి ఏం మంచి జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ఏం మంచి చేంజెస్ వస్తాయి. Please universe, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. Please angels. Four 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 తీసుకోండి. ఇవి కూడా చాలా కార్డ్స్ తిరిగి. Please angels, please guide me. Please universe, please guide me. చూసే మా వ్యూవర్స్ లైఫ్లో నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్స్ చెప్పుకోండి. షఫుల్ని స్కిప్ చేయొద్దు. మీరు షఫుల్ చేసినప్పుడు మీరు మీ నేము మీ పర్సన్ నేమ్ చెప్పుకుంటే నాకు ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. అలాగా స్కిప్ చేసి చూస్తే ఎనర్జీస్ కనెక్ట్ అవ్వవు. మీరు షఫుల్ ఎంత షఫుల్ చేస్తే మీ ఎనర్జీస్ నాకు అంత కనెక్ట్ అవుతాయి. ఏదో పై పైన షఫుల్ చేసి కార్డ్స్ నేను కూడా తీయొచ్చు.
Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి, ఏం మార్పు వస్తుంది? చూసే మా వ్యూవర్స్కి ఏం గుడ్ న్యూసెస్ వస్తాయి, వాళ్ళ లైఫ్లో ఏం మంచి మార్పులు వస్తాయి? Please universe, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు వస్తాయి? Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? Please universe, please guide me. Please angels, please guide me. Please universe, oh please universe, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? Please universe, please guide me. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి?
చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మంచి రోజులు రాబోతున్నాయి? Bottom of the deck. Oh super nice. చూసే మా వ్యూవర్స్ లైఫ్లో ఏం మంచి వస్తుందంటే, ఎవరైతే ప్రజెంట్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో నిద్రలేని రాత్రులు గడుపుతూ డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి న్యూ బిగినింగ్స్ వస్తాయి. వాళ్ళ లైఫ్లోకి న్యూ లవ్ వస్తుంది ఒక సినారియోలో. ఇంకొక సినారియోలో కొంతమంది లైఫ్లోకి సోల్మేట్స్ వస్తారు. ఇంకా కొంతమందికి మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్ ఒక మంచి అబండెన్స్ ఉన్న పర్సన్, ఒక లవర్బుల్ పర్సన్, ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్, ఇంకా ఆ పర్సన్కి అన్నీ ఉంటాయి. అలాంటి పర్సన్ పార్ట్నర్గా వస్తారు. చాలామంది లైఫ్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి. చాలామంది ఇప్పటి వరకు ఏ యాక్షన్ తీసుకోకుండా వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. సైలెంట్గా ఉన్న వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కొన్ని సినారియోస్లో పాస్ట్లో మీరు ఎంత లవ్ ఇచ్చినా, ఎఫెక్షన్ ఇచ్చినా పట్టించుకోకుండా ఉన్న వాళ్ళకు కూడా న్యూ ఆప్ న్యూ పాస్ట్లో మీరు ఏదైనా లవ్ ఆఫర్ కానీ మీరు ఏదైనా ఆఫర్ ఇస్తే రిజెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. మీ తప్పు లేకుండా మీతో గొడవలు పెట్టుకున్న వాళ్ళు, మాటలతోటి, వాళ్ళ పనులతోటి, ఇంకా రకరకాలుగా చేసిన వాళ్ళు అందరూ ఇప్పుడు మీకు ఫేవర్ అవుతారు. ఎవరైతే మీకు బ్యాక్ స్టాప్ చేశారో వాళ్ళందరూ మీకు ఇప్పుడు ఫేవర్ అవుతారు. కొంతమంది ఉన్న ప్లేస్లో ప్రాబ్లమ్స్ వల్ల అక్కడ నుంచి ప్లేస్ చేంజ్ అవుతారు. దానివల్ల కూడా వాళ్ళకి ఒక న్యూగా లైఫ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అలా కూడా వాళ్ళ లైఫ్లోకి ఒక పాజిటివ్ వస్తుంది. చాలామంది లైఫ్లో మంచి మంచి సెలబ్రేషన్స్ ఉన్నాయి. చాలామంది లైఫ్లో సోల్మేట్స్ వస్తారు. ఇది సోల్మేట్. చాలామందికి వాళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా మీట్ అవుతారు. ఇప్పుడు ప్రజెంట్ చాలా ఇయర్స్ నుంచి టచ్లో లేని చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా మీట్ అవుతారు. చాలామందికి మ్యారేజెస్ కూడా ఉన్నాయి. సో సో మొత్తానికి చాలామందికి లైఫ్ చేంజ్ అవుతుంది, చాలా బెటర్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి ఈ ఫెస్టివల్ వాళ్ళ లైఫ్లోకి మంచి తీసుకురావాలి, పాజిటివ్ పెంచాలి అని నేను కూడా కోరుకుంటున్నానండి. Be positive, think positive. మనం ఏది ఇస్తామో మనకు అదే వస్తుంది. మన ఆలోచనలు పాజిటివ్ ఉండాలి, మన మాటలు పాజిటివ్ ఉండాలి, మన బిహేవియర్ పాజిటివ్ ఉండాలి. సో ఎప్పుడు పాజిటివ్గా ఉండండి. నెగిటివ్ మాటలు మాట్లాడొద్దు. ఒక నెగిటివ్ మాట మాట్లాడితే అది మనకే రివర్స్లో వస్తుంది. సో ఎప్పుడు ఆల్వేస్ బీ పాజిటివ్. లైఫ్లో కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి, సుఖాలు కూడా వస్తుంటాయి, పోతుంటాయి. ఏది పర్మనెంట్ కాదు. మనం లైఫ్లో ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేసి స్ట్రాంగ్గా నిలబడి ముందుకు వెళ్ళాలి. సో ఈ ఫెస్టివల్ నుంచి మీ లైఫ్లోకి చాలా మంచి రోజులు వస్తున్నాయి, రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. ఒక సిస్టర్ లాగా సిస్టర్ అని పిలుస్తున్నారు, మ్యామ్ అని పిలుస్తున్నారు. నాకైతే ఒక soul soul friends, brothers, sisters, ఒక సోల్ ఫ్యామిలీ. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలామంది బ్రదర్స్, సిస్టర్స్, చాలా చాలా thanks అండి మీ అభిమానానికి. Thank you so much. Angel guidance కూడా చూద్దామండి.
ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూ చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? If you believe, మీరు నమ్మితే జరుగుతుందంట. నేను రీడింగ్ కూడా అదే చేశాను, పాజిటివ్ గురించి. మీ లైఫ్లోకి ఏం పాజిటివ్ వస్తుంది అని నేను రీడింగ్ చేశాను. ఏంజల్ గైడెన్స్ కూడా చాలా కరెక్ట్గా వచ్చిందండి. ఏదైనా సరే మన లైఫ్లో మనం నమ్మితేనే అది జరుగుతుంది. రీడింగ్ చూసి వదిలేయడం, లేకపోతే ఎవరైనా మంచి మాటలు చెప్తే విని వదిలేయడం కాదండి, విని దాన్ని పాటించాలి. ఆచరించినప్పుడే మనకి మంచి జరుగుతుంది. నమ్మకం లేకుండా ఏది చూసినా ఏది చేసినా జరగదు. సో లైఫ్లో ఏదైనా టారోనే కాదు, మీరు ఏదైనా నమ్మకంతో చేస్తేనే జరుగుతుంది. నమ్మకుండా దేవుణ్ణి మొక్కినా కూడా ఏం జరగదండి. ప్రతిదాన్ని పాజిటివ్ వేలో చూడాలి, నెగిటివ్ వేలో కాదు. పాజిటివ్ వేలో చూస్తే నెగిటివ్ జరగాలని ఉన్నా, నెగిటివ్ ఉన్నా మన థింకింగ్ వల్ల, మన పాజిటివ్ చెప్పుకోవడం వల్ల అది నెగిటివ్ కూడా పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెగిటివ్ ఎక్కువ మాట్లాడుకొని నెగిటివిటీ పెంచుకుంటే అక్కడ పాజిటివ్ జరగాల్సిన ప్లేస్లో కూడా టోటల్గా నెగిటివ్ జరుగుతుంది. సో నెగిటివ్ని కూడా పాజిటివ్ చేసే కెపాసిటీ బిలీవ్ సిస్టమ్కి ఉంటుంది. ఒక బిలీవ్ బిలీవ్ చేయాలి, దాన్ని మంచినే బిలీవ్ చేయండి, చెడుని ఎందుకు బిలీవ్ చేయడం? సో అదే అండి, చక్కగా మంచిగా ఉండండి, మంచి మీ లైఫ్లో తప్పకుండా వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరికీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ once again very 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 thanks అండి. ఈ వీడియో చూసినందుకు very very thanks. Thanks for watching. Bye.